మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
సంబంధించి అంకాలమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి వీళ్ళు ఉన్నారు కదా సార్.
పెద్ద అబ్బాయిది నాది సార్, ఇద్దరిది రిజెక్ట్ అయిపోయింది.
ఓకే, నేను చూస్తాను.
ఇంకా చిన్నవే సార్. ఇంకొకటి ఏమంటే
చేస్తాం ఒక నిమిషం సార్. మీరు ఒక కమిటీ ఫామ్ చేశారు సార్. ఒక ఇరవై రెండు మంది సచివాలయ ఉద్యోగులు పెట్టి టీపీఆర్ఓ గారు ఇన్ఛార్జ్గా పెడుతూ మీరు చేశారు సార్. మూడు రోజుల సర్వే చేసి వాళ్ళు అట్లా అని చెప్పని మూడు రోజుల్లో ఒక రోజు ఫస్ట్ రోజు వాళ్ళు రాలా సార్. రెండో రోజు వచ్చినారు, వచ్చి పదిన్నరకు వచ్చినారు, పదకొండున్నరకు వెళ్ళిపోయినారు సార్. వాళ్ళు వస్తూ సార్
కమిషనర్ కమిషనర్
సార్ దాంతోపాటు వాళ్ళు వచ్చి ఏం చేశారంటే ఇంటింటికి పోయి సర్వే చేయకుండా ఒక చెట్టు కాడ కూర్చొని అంగన్వాడీ టీచర్ పిలిపించుకొని ఆమె దగ్గర డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో
చేసినారు సార్, భవానీకి చేస్తే
ఏమైతే డీటెయిల్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ తీసుకుని వెళ్ళిపోయినారు.
సార్ వాళ్ళకి చెప్పినారంట సార్, అన్ని సర్వే అందరికి.
నేను ఆ వార్డు కౌన్సిలర్ మేడం.
అదే అదే మీరే ఫోన్ చేస్తారు.
నేను చాలాసార్లు ఫోన్ చేశాను, సార్కి ఫోన్ చేసిన, కలెక్టర్ గారు కంప్లైంట్ పెట్టినాము.
ఎందుకు కంప్లైంట్? సమస్య మేము తీసుకుని పెట్టుకుంది.
అవును సార్.
మీరు అడిగినప్పుడు కాదు.
అవును సార్.
మరి మేము చేస్తున్నప్పుడు ఏదైనా ఇబ్బంది అంటే సపోర్ట్ కావాలి.
సార్, మేము ఇంత చేసేటప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర రాకపోతే వాళ్ళ దగ్గర
లేదు, లేదు, లేకపోతే అక్కడే ఉంది కదా మీ సచివాలయము.
ఏం ఉపయోగం సార్? సార్ మూడు రోజులు టైం ఇచ్చారు. ఇరవై ఐదు రోజు ఇరవై ఐదు మంది కమిటీ మెంబర్లు వేస్తే కనీసం పది పది పదిహేను మందిని కూడా తీసుకోకపోతే మీరు వేసిన దాంట్లో ఏం ఉపయోగం ఉంటుంది సార్?
చూద్దాం,
మీరు వచ్చిన దాంట్లో ఏం ఉపయోగం సార్?
చూస్తాం, చేసి పెడతాం, ఏం ప్రాబ్లం లేదు. ఒకసారి ఆ టీమ్స్ అవి కూడా మధ్యాహ్నం పిలవండి, మూడున్నర నాలుగింటికి పిలవండి.
అంగన్వాడీ టీచర్తో డీటెయిల్స్ తీసుకుని పోతే వాళ్ళు వచ్చి ఏం ఉపయోగం?
అది మధ్యాహ్నము మూడు నాలుగు మధ్యలో నాలుగు పిలవండి సార్. ఆ ప్రాబ్లం లేదండి, సెట్ చేస్తాం. మీరు ఏమైనా
తప్పకుండా.
అది కాకుండా షికారి కాలనీ కూడా అది వాళ్ళని చెప్పిన టీం మొదలుపెట్టినట్టున్నారు. మేము ఇవన్నీ తహసీల్దార్ కొంతకాలం అప్పచెప్పాం, నేను సరిగ్గా చూసుకోలేదు కాబట్టి ఇది మీరు తహసీల్దార్ నోట్లో పెట్టుంటే ఆవిడ ఎప్పుడో పడేసింది.
మీరైతే మీరు మంచి ఉద్దేశంతో చేశారు సార్.
తహసీల్దార్ అప్పచెప్పినామంటే ఇది ఇటువంటి సమస్యలు ఏమి రాకుండా తను చూసుకోవాలని తనకు అప్పచెప్పినారు. ఇప్పుడు తహసీల్దార్ని అడుగుతాను, మధ్యాహ్నం నుంచి వాళ్ళనే పిలుస్తాను, ప్రాబ్లం లేదు. ఎట్లాంటి చెప్పండి, నో ప్రాబ్లం.
ఇదంతా ఏమంటే సార్, ఇదంతా మనం అంటే ఏమిటికి వచ్చినామంటే అంతా అధికార గవర్నమెంట్లో ఉన్నోళ్ళే మేము. పార్టీకి ఇది చెడ్డ పేరు వస్తుంది కాబట్టి ఎవరు సెంటర్ చేయకోకుండా మనకి ఇట్లా టౌన్లో అన్ని వార్డుల్లో ఉంది సార్ సమస్య. ఏదైనా సెంటర్స్ ఏమన్నా ఏర్పాటు చేసో
ముందు వీళ్ళు ఎవరున్నారో ఆరా కావాలి.
అదే సార్ వస్తున్నారు సార్,
ఆయన చెప్తున్నారు, ఆ ఏరియాకి వెళ్తున్నారు, పది మందికి ముగ్గురు నలుగురు వస్తున్నారు. అట్లా కుదరదు. వచ్చిన వచ్చినట్టుగా మీరు ఇవాళ నుంచి ఇవాళ నుంచి డైలీ పిటిషన్ ఇచ్చేసేయండి. పిటిషన్ ఇది ఇది ప్రాబ్లం అని మనం పీజీఆర్ఎస్ లో నమోదు చేస్తాం. దాని అర్థం ఏమంటే దాన్ని కూడా వెంటాడతాం. ఒకటి ఇక్కడ హైదరాబాద్ అయితే హైదరాబాద్, బెంగళూరు అయితే బెంగళూరు, నెక్స్ట్ రీజనల్ హెడ్ ఎవరైతే వాళ్ళతో కూడా మాట్లాడతాం. స్టేజ్ మేము మీదేసుకుంటాం.
మేమేమంటే అక్కడ ఇక్కడ ఉండే మనుషులు బెంగళూరు హైదరాబాద్
నేను నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ ట్రైనింగ్ వాళ్ళు కూడా పిలుస్తాం మీకు. ఇప్పుడు ఇష్యూ వాళ్ళందరినీ పిలుస్తాం. ఇంతకుముందు నేను ఏదో అన్నారు.
ఆ క్యాంప్ పెట్టండి సార్ అంటున్నారు.
లైక్ వైజ్ అది అది కూడా అంతే. ఇది కూడా issue issue case by case ఏం జవాబు చెప్పంటే వాడు ఏదో చెప్పాలి.
ఎందుకని ఇది అట్లా అవుతుందని.
నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ హెడ్స్తో మాట్లాడతారు.
అదే.